ఎక్కడికి వెళ్ళాలి అసలు? ఎన్ని గంటలకు మనం బయలుదేరేది?
అన్నం ఆడ అరగంటలో వచ్చేస్తాను అన్నాడు.
నా ప్లేస్ తిరుపతి బ్రో ఆక్రమించేసిండు.
ఇటు తీకే కెమెరా, నా ఎంపుకు తీకే కెమెరా.
తీస్తా పక్కా 100%.
నువ్వు తీసావు మొత్తం ఛానల్ మొత్తం తీసేసుకుంటావు.
అబ్బా ఓ అబ్బో కనకమ్మ మటన్ ఇది కనకమ్మ, దీంట్లో అన్నీ వేసినావు కానీ మటన్ లేదు.
మటనే లేదా? నేను తింటాం ఆఫ్ చేసి నీకు రెండు ముక్కలు వేసాను.
ఎందుకు కనకమ్మ ఇట్లా? ఛీ, ఎందుకు చెప్పు? నాకు మటన్ వేస్తే బాగుండేదిగా.
మటన్ అని వచ్చేసావు పాపం ఇంటికి.
మటన్ అనే వచ్చా ఇంటికి, లేకపోతే వచ్చేవాడిని
పొద్దుటే పొద్దు
మళ్ళీ సర్దేహరా.
కాదు.
చదివేసాడు. పొద్దుటే నేను మింగేసాడమ్మా. ఇప్పుడు కూడా అంట, ఇప్పుడు కూడా తినేస్తాడంట చూడు మరి.
మటన్ ఇంట్లో మటన్ ఉందని వచ్చినా అన్న, మటన్ పెట్టట్లేదు కనకమ్మ.
పొద్దున వేసానమ్మా, కూర్చో.
అంటే పొద్దున తలకాయ కూర తెప్పించానన్నారు.
పొద్దున వేసాను. మటన్ తెచ్చేసాడు కదా ఈయన, 500 పెట్టి మటన్ తెచ్చాడు.
మటన్ తెచ్చిండు ఈడ,
ఇంకా ఉంటుందమ్మా.
ఆయన కూడా పెట్టుకొంచెం అన్నం
తింటా తింట కాసేపు ఉంది.
తిను. ఇంకా
నీ తలకాయ కూరలు ఏడు మొత్తానికి అయితే మొత్తం డేటాలు అయితే బయలుదేరుతున్నారు అయితే.
ఈరోజు బయలుదేరుతాం, మళ్ళీ రేపు వచ్చి తలకాయ కూర తెచ్చుకుంటాం. ఎంజాయ్.
తింటావా పెట్టినా?
కాసేపు బాగా తింటా, తింటా.
నువ్వు నాన్ వెజ్ తినవు కదా,
ఫుల్ మటన్ ఒకటి తింటా, ఇంకేం తిన్నా.
మటన్ తింటావా? ఓకే.
నువ్వు ముక్కేసి అబ్బాయికి ముక్కేసి, నువ్వు ముక్కేసి అంతే.
లే లే తిన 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 ప్లేట్లు వేసి
నువ్వు ఎందుకు మరి తినమన్నా? నువ్వు ఎక్కడున్నాయి?
ఇంక లేవా ముక్కలు?
లేదు లేదు లేదు, ఆ పచ్చడి
పొద్దుడు
అదేంది,
తెస్తాను తెచ్చేస్తాను.
మింగేసావు, ఇప్పుడు కూడా మింగేస్తావా?
వాళ్ళు తినేయండి తినేయండి, నేను కాదు నేను తెచ్చుకుంటాను రైస్.
వాళ్ళు ఇంకెవరున్నారు? మా నీళ్ళే కదా, మేము వెళ్తాం కదా.
అన్నం వేస్ట్ అయిపోద్ది.
ఎవరికి ఏది ప్రాప్తం వాళ్ళకి.
నా పచ్చడి తెచ్చుకుంటాను.
నువ్వు పచ్చడి తెచ్చేసుకో. ఆడికన్నా లేకపోయినా అంతే కదా. రాకేష్ మాస్టర్ పడిపోయాడు నీలోనే.
రాకేష్
రాకేష్ మాస్టర్ కూడా అలాగేనమ్మా. అక్కడ వండిన చోటు తిన్న చోటు వీడికి అన్నం వడ్డించమ్మా అంటే నాకు మెంటలు వచ్చేస్తుంది నిజంగా.
కనకం పాప నలుగురికి అన్నం పెడితే పుణ్యం.
అదే మరి.
నీకు పుణ్యం వచ్చి నువ్వు డెవలప్ అవుతున్నావు. ఇంకా నీకు ఇంకా పుణ్యం రావాలి, ఇంకా డెవలప్ అయిపోవాలి నువ్వు.
అలాగే అలాగే అలాగే.
చెప్పేసి ముగ్గురు సినిమా డౌన్లోడ్ చేసుకున్నాను మధ్యాహ్నం.
ఏం సినిమా?
ముగ్లి ఎవరో వేసేటట్టుంది.
మొగిలియా? ఏమొక చూపి మొగిలి సినిమా ఒకసారి.
ఇప్పుడు అవార్డు ఇచ్చారంటే వాడికి అదిగో అదిగో సన్మానం చేశారండి.
ఏది
ఇంటికి వచ్చి నాకు సన్మానం చేస్తున్నాడు.
తుంటిపురం రాజుతో మన
డైరెక్ట్ సినిమా తీశాడు కదా మరి.
సంస్కృతి రోడేషన్ ఆధ్వర్యంలో
అమ్మ అన్నం పెట్టుకో.
ఇదిగో ఇవాళ 7 ఎకరాల దగ్గర పోలీసులు మంచి అడవడి.
ఆహా. ఎందుకు?
ఇవాళ ఇది ఫైనల్లో తేలుతుందంట.
ఆహా.
ఏదది Bigg Boss.
Bigg Boss
ఆహా.
పొద్దు నుంచి ఇంకా అక్కడ వేసిన ఈ గొడవలు
ఇంక తెల్లారి పండగలే.
కళ్యాణ్ కళ్యాణే గెలిచింది. కళ్యాణే.
లేడీయా? మగోళ్ళే.
ఏం అసలు మనం అసలు బిగ్ బాస్ అనేది ఎప్పుడు చూడండి, ఎవడన్నా పెట్టుకుంటుంటే చూసి 2 నిమిషాలు చూస్తాం తప్ప అసలు ఎక్కడ మనకు అసలు.
నాకు తెలియదు, నాకు ఎక్కే ఎక్కదమ్మా, ఎక్కదు అసలు. క్రికెట్ ఒకటి నాకు ఎక్కదు అసలు.
అట్లాంటివి చూడాలి.
నేను క్రికెట్ చూస్తాను.
చూడాలంటే మగవాళ్ళు క్రికెట్ ఎక్కుతుందమ్మా, ఆడదానికి.
ఏంది పచ్చడి తీయగుంది ఎందుకు?
నువ్వు వండింది తిను అంతవరకునే. వాళ్ళ అమ్మ ఉన్నది కదమ్మా, అక్కడ తినేసి రావాలి కదా.
హ్మ్.
అక్కడ తినేస్తున్నాడు, ఇక్కడ తినేస్తున్నాడు. ఇదిగో ఇలాగా
అక్కడ తిన్నా బ్రో, ఇక్కడేమో మటన్ ఉంది గుంజుతుంది.
హ్మ్. హ్మ్.
అన్నం ఏంటంటే అక్కడ
సిగ్గుండాలి కొంచెం. మా అమ్మ అర కేజీ నలుగురికి 4 ముక్కలు వచ్చింది, 4 వేసి 4 వేసి.
అర కేజీ ఏమొత్తదిలే. హ్మ్.
మరి 500, 480, ఇంక 20 తక్కువ 500 పెట్టి తెచ్చాడు.
అక్కడ అన్నం ఏంటంటే మనసు గుంజుతుంది బ్రో. ఆహా, మనసు గుంజుతుంది. అయ్యో మటన్ ఉందిగా కనకం ఇంట్లో, మటన్ ఉందిగా కనకం ఇంట్లో, మటన్ ఉందిగా కనకం ఇంట్లో అని.
ఆహా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసా? అలా మాట్లాడి అక్కడ వీడియో ఉన్నది కదా యాక్షన్, అది దాని గురించి అలా మాట్లాడతాడు.
హ్మ్. ఓకే. ఓకే.
యాక్షన్ అట్లా చేయను నేను, ఏదైనా రియలిస్టిక్ మాట్లాడతా. వీడియో ఉంది ఒకలా, వీడియో లేనప్పుడు ఒకలా, అట్లా ఉండదు. నువ్వు భూతద్దాలు పెట్టుకుంటే ఒకలా చదువుతూ, భూతద్దాలు తీస్తే ఒకలా చదువుతావు.
ఒట్టేసాక మాట, ఒట్లేయకుండా మాట మాట్లాడవా?
అదిగో అదిగో భూతద్దాలు నాకు లేవు. ఏది నీకు ఏం చెప్పను నీకు, చూసి చెప్పు.
1 2 ఎంత?
1 2 1 2 ఎంత? 3.
12.
1 2 12 అంటమ్మా.
1 2 ఎంత? 12.
ఓ ఇలా వచ్చావా
పక్క పక్కన వేసేయండి.
నువ్వు? అలా అనలేదు, 1 2 ఎంత అని అడిగావు అంతే.
3 4 ఎంత?
నేను చెప్పను.
3, 4 ఎంతని కాదు. ప్లస్సా? అది అడగాలి మీరు. మీరు అది.
మైనస్ అడగాలి. అవును బాబు, వీడికి తెలివి ఎక్కువ ఉన్నది.
అది మా టాలెంటెడ్ తక్కువ మీ సైడు టాలెంటెడ్.
ఆంధ్ర వాళ్ళు తింగరోళ్ళే తెలుసా,
కాదు.
లేదు లేదు,
శత ముదుర్లు ఇక్కడ మీరు
3 + 4 లేకపోతే 3 పక్కన 4 ఈక్వల్
తెలివైన వాళ్ళే.
అని అడగాలి.
అడగాలి.
అడుగు, నువ్వు అడుగు, నువ్వు చెప్పకు అన్న, ఆగన్నా, నువ్వు చెప్పు.
ప్లస్సా మైనసా?
మైనస్
ఆహా
1 అని చెప్తున్నారు.
అమ్మా మైనస్ అంట 1 4 అంటే ఎంత అని
3,
సరే.
అడుగుతున్నాడు.
3 - 4.
వాటర్ బిందులో ఉన్నాయమ్మా. థమ్సప్ తాగుతావా? తాగుతున్నావు ఎందుకు
తాగు నాయన, ప్రేమతో అడిగింది, థమ్స్అప్ తాగు.
బాబోయ్, అంత థమ్సప్ అయిపోయిందమ్మా.
నేను
నేను ఒక్క గుట్టకు వేసుకోలేదు.
నేను అక్కడి నుంచి బయటికి వెళ్తున్నాను. మీరు ఏదో కవర్ తీసుకుని టిఫిన్ తీసుకుని ఏదో వచ్చేస్తున్నారు. ఇంకా అక్కడ కూర్చున్నారు ఆ టిఫిన్ పక్కన.
అవును, పొద్దున
ఎప్పుడు పొద్దుట నేను తినకుండా తెచ్చుకున్నానమ్మా, మర్చిపోయాను.
పొద్దుట.
అది దాని పేరేంటి, పూరి.
పూరి. మీకు టిఫిన్ కావాలంటే మనకి అక్కడ స్వామీలు చేస్తున్నారు అక్కడ బాగుంటది.
బాగుంటుంది. అంతే ఇంత ఇడ్లీ అమ్మ అక్కడ చూసాం బాబు,
అక్కడ
ఫ్రీగానే ఎత్తరాడా?
వద్దులే దా రమ్మని నీకు ఎప్పుడు ఎక్కడ ఫ్రీగా పెట్టారో తినేద్దామని చూస్తావు నువ్వు. అంతంత పెట్టి నలుగురేసి మనుషులు వంటలు చేస్తుంటే ఫ్రీగా వెళ్ళబెడతారమ్మా చెప్పు, మనం ఆలోచించాలి కదా.
ఈవిడ ఆంటీ ఉంటది కానీ కొంచెం నాకు బాగానే ఉంటది. ఒక్కోసారి నచ్చుద్ది నచ్చదు.
జోక్ ఏంది సీరియస్ ఏంది తెలీదా నీకు? జోక్ కన్నా నేను,
ఎందుకు అలా ఓ సించేసుకున్నందుకు కోడి పుంజు మళ్ళీని
మరి లేకపోతే అది కూడా అర్థం కదా నీకు.
అమ్మ కూర్చోలేగా.
ఏం చేద్దాం అంటే సంక్రాంతికి తీసుకెళ్దాం. మన సైడ్ కోడి పుంజుని ఒకటి నెమలి ఒకటి పెడదాం. ఈయన కాలుకో కత్తెర కడదాం.
అది
రెండు బర్రె పుంజులు.
అవును.
చెన్నకేశవరెడ్డి అదేంటిది?
ఏమోనమ్మ సినిమాల పేర్లే గుర్తులేవు.
చెన్నకేశవరెడ్డి దాంట్లో
కోడి పందాలు భీమవరంలో బాగుంటాయా లేకపోతే భీమవరమేనా?
భీమవరమే.
భీమవరం టాప్ మోస్ట్ బెట్టింగ్స్ పెడతారన్నమాట.
అసలు
అవునా?
లక్షలు లక్షల కోట్లు.
లక్షలు పెళ్ళాలు పుత్తులు ఎగిరిపోతాయి, నెగ్గారంటే పుత్తులు వచ్చేస్తాయి, రెండు ఉంటాయి. ఇలా కూర్చోమ్మ పైన అలా ఇచ్చే.
నీకు సినిమా హీరోలు ప్రభాస్ వీళ్ళు మొత్తం అంతా వచ్చి సీక్రెట్గా వచ్చి అక్కడే ఉంటారు మొత్తం.
ఉంటారు బోల్డ్ పందాలు.
హీరోలు అందరూ వచ్చేసి ఏం చేస్తారంటే డైరెక్ట్ అక్కడి నుంచి ఈ కేబుల్ వెళ్తుంది, వీళ్ళని డైరెక్ట్ గెస్ట్ హౌస్లో కూర్చుంటారు.
కారం ఎక్కువ ఉన్నది ఊరిపోతున్నా, కావాలంటే వేసుకొని కొంచెం ఉన్నది పచ్చడి.
గెస్ట్ లేదు
ఇక్కడ యాక్టింగ్ చూసావా?
మనకి ఇక్కడ ఉండదు కానీ
ఇదేంటిది ముక్క?
కాదు ముక్క కాదు అది.
మరి ఏంటిది?
ధనియాలు వేసి నేను ఎంతకీ మీ తాలింపు చూసి నేను ఇది పెడుతున్నారేమో అనుకున్నాను. ఏంటిది పులిహోర కాదండి, మనకి కారపొడి చేస్తారు కదా ధనియాలతోటి.
పులిహోర. అవును, నా గుడ్డు ఎందుకు తినేస్తున్నామ్మా? గుడ్డు ఉంచమంటేనా?
ఎవడు
ఎందుకు ఆవిడ భోజనం తినలేదా?
నేను తినలేదు.
మరి ఎందుకు మరి నాకు పెట్టారు?
మరి నాకెందుకు గుడ్డు పెట్టినావు?
ఉన్నది అదిగో ఉన్నది కదా. ఎప్పుడూ మనిషికి ఉండేలాగా ఉంటుంది.
నా ప్లేట్లో గుడ్డు ఎందుకు పెట్టినావు?
నేను అది మొత్తం ఊడిసేస్తాను కదా అని వేసాను.
నిజమేనా?
నిజమే, పెట్టు కొంచెం ముక్క, కొంచెం ముక్క పెట్టు.
పాపమమ్మ ఆవిడ
లైవేనా?
పాపమాడు మటన్ అంటే తింటాడంట.
వండినోళ్ళకి పాపం లేదు పాపం.
మటన్ నువ్వే కదా మటన్ ఉంది రా అన్నావు, మరి పెట్టాలి కదా. మరి కేకేసినాడు, అందుకే వేసాను. ఆశ పెట్టకూడదు ఏ మనిషిని కూడా.
ఎందుకు ఎందుకు తీసి
ఏం పర్లేదు తినమ్మా, మటన్ ఉంది రమ్మని కేకేసాను నేను.
తిన్నాంలే పొద్దున మేము.
తిన్నారమ్మా, బాగానే తిన్నారు అందరూ కూడా.
బాగానే ఏం తినలేదు నేను, మీరే తిన్నారు అంతా.
నాటకం ఆడకు, రెండోసారి కూడా వేసాను నీకు నేను.
నాకు కొంచెమే మిగిలింది. నాటకం ఆడొద్దు నువ్వు.
ఫస్ట్ నీకు దాసి ఉంచేసాను, ముగ్గురు వేసేసుకున్నావు, గిన్నెలో తీసింది. అయ్యయ్యో తమ్ముడు కొంచెం తమ్ముడు కొంచెం అంటున్నాడు.
నువ్వు ఉంచోగా,
నేను ఉంచాను కాబట్టే మరి ఎంత పెట్టినా
నువ్వు
మనుషులు అన్నీ
ఇల్లు ఉండదు.
విలువ ఉండదు. అవును నిజమే, మరి విలువ ఉండదు.
ఎంత ముడ్డు నుంచి నోటి వరకు పెట్టినమ్మా ఇల్లు ఉండదు.
కరెక్టే.
నీకే కాదు, కూతుర్ని ఎంత అల్లారు ముద్దుగా పెట్టాను, ఇవాళ అమ్మాని పలకరించిందా?
పలకరించదు.
అలాగే ఉంటుంది. అందుకే ఎక్కువ ప్రేమించకూడదు ఎవరు. నేను
పలకరించడం కాదు ముఖ్యం, ప్రేమించడం.
ఏమన్నా వంకంటే యూట్యూబు, ఇదొక వంక. ఇవాళ యూట్యూబ్ చేసుకున్నాను కాబట్టి కోరిన తిండి, కోరిన బట్టలు, రకరకాల చీరలు అన్నీ కట్టుకుంటానమ్మా. అదే కూతురు నిన్ను చీరలు అంటే 5-5 వేలు చీరలు పెట్టారు నేను మొన్న వచ్చిన వాళ్ళు. రెండు చీరలు 5,000.
సెలబ్రిటీ అయిపోయినావు.
ఎలా కొనుక్కుంటాం మనం చెప్పు?
సెలబ్రిటీ అయిపోయినావు.
కళ్యాణ్ గారు 7,000 పెట్టి పెట్టారు రెండు చీరలు. మా పెద్ద మనవరాలు పెళ్ళి, చిన్నపిల్ల
మాకు వెస్ట్ వీధిలోనూ సామెత ఉంటుంది, కొడుకుని పెంచుకునే కంటే కొబ్బరి చెట్టుని పెంచుకుని పెట్టండి.
కాయని అన్నీ ఇస్తుంది. అది ఎన్ని ఇస్తుందో.
ఒక 50 రెండు చెట్లు ఉన్నాయి ఇంకో 4 చెట్లు ఈ పెన్షన్ డబ్బుల మీద.
బంగారం పెన్షను 2,000 తిన్నా 2,000 దాచుకోవచ్చమ్మా.
వామ్మో, నీ
ఇప్పుడు పెద్దలు ఉన్నారు,
దగ్గర డైలాగులు బాగానే ఉన్నాయి.
అన్నం
నిన్న కూడా డైలాగులు బాగా వేసినావు. పెరుగుందా?
పెరుగు లేదు. ఏ నువ్వు తెచ్చుకోవడం తెలీదా నీకు? నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు. నీ లేదు పెరుగు.
పెద్దోళ్ళు ఊర్ల సైడు ఒక పెన్షన్ డబ్బులు, కోటా బియ్యం, ఇద్దరు ముసలి ఉన్నారు అనుకో, నలుగురు కొబ్బరి చెట్లు ఉన్నాయి అనుకో, 4 50లు 4 40లు కాయలు పెడుతుంది.
ఏం వేసుకుంటావు? చాలు.
ఇప్పుడు మొన్నటిదాకా 18
మళ్ళీ సీపిర్లు అమ్ముకోవచ్చు.
ఇదేం పచ్చడి?
ఇదా? ఇదే ఉసిరికాయ పచ్చడి. నీకు తెలీదా? నేల ఉసిరికాయ పెట్టాను కదా.
మొన్న చింతకాయలు తెచ్చానంటే మీరు లేరంటే.
చింతకాయలు అంటే ఇష్టం మా ఆవకాయ పట్టుకుంటే.
ఇది ఇబ్రహీంపట్నం అవతల రాచకొండ అని ఒక ఏరియా ఉంది. మనకు అరకు ఎలా ఉంటుంది సేమ్ అలా ఉంటుంది. ఇక్కడ చెట్లు ఉండవు కానీ మొత్తం ఫారెస్ట్ ఫామ్ అయ్యింది.
అది పచ్చడి కొంచెం.
ఇదా?
ఓ షూటింగ్ వెళ్ళాను, చెట్లు అన్ని చేతికి అన్ని టైప్లో ఉన్నాయి.
అబ్బా.
ఒక 4 కిలో 5 కిలో కోసుకొచ్చాను మొత్తం.
అబ్బా, ఎవరి నుంచో మరి?
పట్టుకొచ్చి మీరు చూసాను, మీరు లేరు అసలు.
ఫ్రెండ్స్కి ఇచ్చేసాడు.
ఇది వెళ్తుంది ఈ ఆంటీ కొంచెం అడిగింది, మా అన్నయ్యలకి ఇచ్చి ఇంకా ఆడి పంచిపెట్టున్నాను.
వదిలేమ్మా, ఎవరికొకరికి.
కానీ చింతకాయ రైలు వేసి వండుకుంటే చేపలు
అది
చాలా సూపర్. చింతకాయ పప్పు వండుకున్నా బాగుంది.
నేను రొయ్యలు తిన్నాను.
వీడు రైలు తిండంటే మా మానేస్తాడు.
నేను ఎప్పుడు తినలా.
అనవసరంగా అక్కడ సీతానగర్లో 200 పెట్టుకుంటే తిన్నాడు.
అసలు చికెన్లు మటన్లు కూడా తినను.
బిర్యానీ చేసాను, వండాను.
చికెన్లు మటన్లు కూడా ఈ మధ్య అలవాటైనాయి నాకు.
చేప
తినను. చేప కూడా ఈ మధ్యనే అలవాటైంది.
ఇవాళ మనం అక్కడికి వెళ్తే చేప నీకు తినబోదు.
తలకాయ కూర రాకేష్ మాస్టర్ దగ్గర అలవాటైంది. చికెన్ ఏమో మా అమ్మ కొట్టి తినిపించింది. చేపలు కూడా మా అమ్మే.
నా దగ్గరకు వచ్చాక తింటున్నాడమ్మ శుభ్రంగానే. ఇదివరకు ఎప్పుడో వెళ్ళిపోయి సాయంత్రం వేళ ముద్ద తిని పడుకునేవాడు.
ఇంతకుముందు బక్కాగా ఉండేవాడిని, తినేవాడిని కాదు.
ఇప్పుడు నా దగ్గర తింటున్నాడు, అటు ఇటుకి వెళ్ళిపోతే మళ్ళీ అమ్మ దగ్గర తింటున్నాడు.
ఏమో దగ్గరకు వచ్చిన తర్వాత తలకాయ కూర తినడం మొదలుపెట్టా.
అందుకు హీరోలో తయారైపోయాడు. రామ్ చరణ్ అంట. ఆడి ముక్కు చూసి ఎలా ఉందో, ఆడి కళ్ళు చూసావా, ఆడి పెదలు చూసావా, రామచరణ్ అంట. ఏమనుకోని నేను, సరే అమ్మ రామచరణ్లా ఉన్నావు అంటాను నేను. కొంచెం అన్నం పెట్టనమ్మా.
వద్దు సరిపోతుంది.
చట్నీ ఎందుకు తీయగుంది?
అడక్కో, చేసింది తిను అంతవరకునే. ఇంత ఆవేశం ఇంత దగ్గుతోడున్నా నలుగురు వండి పెట్టానమ్మా నేను. ఎలా ఉంటుంది చెప్పు. మళ్ళీ అక్కడ ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది, దాంట్లో తీపి వేసావా పులుపు వేసావా అని అడగకూడదు. ఇంకొంచెం పెట్టుకో, పెరిగిస్తాను, పెరిగిస్తానమ్మా.
చాలు. పెరిగిస్తావా? ఇవ్వు మరి.
పెరిగితే అన్నం ఎక్కువ వేసుకుంటావా?
ఆవిడ మళ్ళీ రైస్ పెట్టుకోవాలి ఇప్పుడు.
మధ్యాహ్నం ఎక్కువ తినలా, పొద్దున్న తినలా.
నేను ఆవిడ తినేసిందేమనుకుని పెట్టమన్నాను నేను అసలు.
ఏంది ఇంత కొంచెమేనా?
పెట్టుకో.
వద్దులే నాకు సర్లే. కానీ నువ్వు పెరుగు లేదు అన్నందుకు చట్నీ వేసుకొని తిన్నా.
అమ్మా అసలు లేదు అంటే పొట్ట ఎలా పడుతుందంట అది తినేసాక.
మళ్ళీ నువ్వు పెరుగు అనగానే మళ్ళీ ఆకలైంది.
అదే మరి
ఫస్ట్ నువ్వు పెరుగు లేదన్నావుగా.
చూసావమ్మా, వింటున్నావా మాటలు? ఇదిగో పట్టుకో, ఇలా పట్టుకో.
తిన్నాను తమ్ముడు.
అలాగేనమ్మా, మీరిద్దరు లవర్స్ కదా.
అయ్యో ఏందో నువ్వు అసలు.
అవును.
అవును ఇంకా తెగించేసిండు ఆయన కూడా.
ఏంటంట?
ఏంది ఇది? పాలు పోసినవు.
అప్పరామా పాలమ్మని పెరుగు అనుకున్నాను, సారీ.
ఓన్లే కొంచెం వేసి
అయ్యయ్యో,
ఏం మనిషి అమ్మ నువ్వు.
కొంచెం షుగర్ వేసింది తిని,
మరి నేను చూడలేదు కదమ్మా, నేను చూడలేదు కదా. 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను, పొద్దున తాగుదామని.
షుగర్ వేసింది తిని,
పాలు
ఇవి కొంచెం ఉన్నది కలిపేసుకుంటా.
షుగర్ వేసుకో.
ఏంది పాలల్లో పెరుగేసుకునేనా?
కాదు కాదు కాదు, షుగర్ వేసింది తిని.
పాలలో సాల్ట్ కానీ షుగర్ కానీ వేసుకొని.
ఇంకొద్దులే పంచదా
ఏ నిజం బాగానే ఉంటుంది.
ఆహా, పెరుగొద్దు.
ఇంకొద్దు పాలు,
అందరూ షుగర్ వేసుకో.
అవన్నీ మనం పెట్టుకున్నాయి. నేను తిన్నప్పుడు మీ ఎదురుగుండా ఏమన్నా అవుతానేమో చూద్దరు కానీ.
ఇంకొద్దులే. కానీ పోస్తే పోసిన పాలు మంచి పని చేసినోళ్ళే. కానీ కొంచెం పంచదార పోసి రాసి పెట్టుండాలి,
అమ్మా అన్నం పెట్టుకోమ్మా.
వద్దు
రాతలో రాసి పెట్టుండాలి.
అదే మరి ఉన్నదమ్మా తిను.
పాలన్నం తింటున్నా చూడు,
వద్దు.
పెరుగన్నం తినబోయి పాలన్నం తింటున్నా.
ఏమనుకోను ఇంకా నేను.
అందుకే రాతలో రాసి పెట్టి ఉండాలి.
ఉండాలి అదే అమ్మా. ఇంకో కొంచెం అన్నం పెట్టుకోమని చేశాడు దేవుడు నేను.
ఆ,
ఓ ముద్ద తక్కువైంది దేవుడికి.
ఇంకా పెరుగు తినకూడదు నేను. ఇంకా పెరుగు తినను అనుకో, పెరుగు అయిపోయింది మొత్తం లోపల.
బొక్క ఏమి కాదు.
నువ్వెందుకు అన్నం తింటున్నావు మళ్ళా?
నేను అన్నం తిన్నానా నేను? అంటే నేను మనిషిని కదా.
అన్నం తినలేదా నువ్వు?
నేను తినలేదు.